పుట్టిన ఊరికి తన వంతు సహాయం చేయడం చాలా సంతోషంగా ఉందని విశ్రాంత ఉపాధ్యాయుడు నరసింహారెడ్డి తెలిపారు. గ్రామ ప్రజలకు ఎల్లవేళలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానని చెప్పారు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు సహాయం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని తెలిపారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలో విశ్రాంత ఉపాధ్యాయుడు కె నరసింహారెడ్డి తన సొంత డబ్బులతో గ్రామంలోని ప్రతి ఇంటికి 20 లీటర్ల వాటర్ క్యాన్లను అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా వంటి కష్ట సమయంలో కూడా గ్రామ ప్రజలకు తమ వంతుగా సహాయ సహకారాలు అందించారన్నారు. గ్రామంలో దాదాపుగా 1000 కుటుంబాలు ఉన్నాయని, 2-3 రోజులలో ప్రతి ఇంటికి వాటర్ క్యాన్లు అందజేస్తానని చెప్పారు. నిరుపేద కుటుంబాలలో ఎవరైనా మరణిస్తే వారి కుటుంబానికి 25 కిలోల బియ్యం అందజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో లచ్చుగారి శ్రీనివాసరెడ్డి, ఐలయ్య, ధనంజయ్, నరసింహులు, కనకయ్య, స్వామి పాల్గొన్నారు.
ఈ గ్రామంలో పుట్టి పెరిగినందుకు గ్రామంలో ఉన్న ప్రజలకు ప్రతి కుటుంబానికి నా వంతు ఏదో ఒక సహకారం అందించాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఒక వాటర్ can 20 లీటర్లది దాదాపు 1000 కడప ఉన్నాయి. 1000 కడపకు 1000 క్యాన్లు తెచ్చిన ప్రతి ఇంటికి కూడా వస్తుంది. ఇంతకంటే ముందు కూడా నేను కరోనా టైంలో కూడా గుడ్లు వంచిన, మాస్కులు వంచిన, తర్వాత శానిటైజర్ వంచిన, 4 గుళ్ళకు లైట్లు పెట్టించిన, ఆటో వల్ల కానీ ప్రతి ఒక్కరికి నాకు తోచినటువంటి సాయం. ఈ ఊర్లో పుట్టినా కాబట్టి నేను రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయున్ని, నాకు తోచిన విధంగా ఎంతో ఆర్థికంగా వెనుకబడ్డటువంటి గరీబ్ వాళ్లకు సాయం చేయాలనే ఉద్దేశం ఉండి మా తల్లిదండ్రుల పేరు మీద ఇస్తున్నా.